ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో వృశ్చిక రాశి వారి జీవన ప్రయాణం గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ జీవన ప్రయాణంలో ఎటువంటి బాధలను అనుభవిస్తున్నారు, వీరి మౌనం ఎంత భయంకరంగా ఉంటుంది, వీరి మనసులోని బాధను, వీరి లక్షణాలను, వీరి స్వభావాన్ని గురించి పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. వృశ్చికం ఒక పదం, కానీ ఆ పదం వెనుక దాగి ఉంటుంది ఒక గాఢమైన ప్రపంచం. ఇది కేవలం ఒక రాశి కాదు, ఇది ఒక లోతైన సముద్రం. వీరి హృదయం ఆకాశమంత పెద్దది, కానీ ఎవరికీ సులభంగా కనిపించదు. వీరి మౌనం వెనుక వేల మాటలు దాగి ఉంటాయి. వీరి నవ్వు వెనుక ఒక బాధ ఉంటుంది. వీరి చూపు వెనుక ఒక రహస్యం ఉంటుంది. వృశ్చిక రాశివారు బయటకు కనిపించేది ఒక్క అంగుళం మాత్రమే. అయితే వీరి లోపల అక్కడ ఒక అగ్ని ఉంటుంది, ఒక తుఫాను ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది. కానీ ఆ ప్రేమలో కూడా గాయాలే అధికంగా ఉంటాయి. వీరు ప్రేమిస్తే అది పగలు రాత్రి తేడా తెలియని ప్రేమ. మౌనంగా ప్రేమిస్తారు, మౌనంగా బాధపడతారు. కానీ ఆ ప్రేమలో ఒక పవిత్రత ఉంటుంది. దానిని కొద్దిమంది మాత్రమే అర్థం చేసుకోగలరు. వృశ్చిక రాశి వారిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరు బయటికి చాలా స్ట్రాంగుగా కనిపిస్తారు. ఎవరైనా సవాలు చేస్తే వెనక్కి తగ్గరు. కానీ నిజానికి వీరి లోపల ఒక బలహీనమైన మృదువైన మనసు ఉంటుంది. ఆ మనసు గాయపడితే ఆ గాయం ఎవ్వరికీ కనిపించదు. వీరు నవ్వుతారు, వీరు మాట్లాడుతారు, కానీ మనసులో మాత్రం ఒక నిశ్శబ్ద తుఫాను నడుస్తూ ఉంటుంది. వీరు ఎవరినైనా నమ్మితే పూర్తిగా నమ్ముతారు. ఒకసారి వీరి నమ్మకాన్ని ఎవరైనా ద్రోహం చేస్తే అప్పుడు వీరి హృదయం ఒక్కసారిగా మూసుకుపోతుంది. మళ్ళీ ఆ హృదయపు తలుపు తెరవడం చాలా కష్టం. వృశ్చికము అంటే రహస్యము, గాఢత, నిజమైన అనుబంధం. వీరు ఏ పనినైనా చేస్తే అంతం వరకు చేస్తారు. మధ్యలో ఆగడం, వెనక్కి తిరిగి చూడటం వీరి స్వభావం కాదు. ప్రేమలోనూ, కష్టములోనూ, లక్ష్యములోనూ వీరు పోరాడుతారు. ఇతరులు చూడని దాన్ని వీరు గుర్తిస్తారు. ఇతరులు దాచిన భావాలను కూడా వీరు చదవగలరు. వృశ్చిక రాశివారు జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు. కానీ ఆ కష్టాలే వీరిని గొప్పవారుగా తీర్చిదిద్దుతాయి. వీరు పడిపోతే గాయపడతారు, కానీ తిరిగి లేస్తారు. లేస్తే మరింత బలంగా లేస్తారు. ప్రతిసారి వీరు ఓడిపోతే ఆ ఓటమి వీరి శక్తిని పెంచుతుంది. ప్రతి నొప్పి వీరికి ఒక పాఠం అవుతుంది. వీరు తమ కష్టాలను ఎవరికీ చెప్పరు. అవి అంతా మనసులోనే దాచిపెడతారు. ఆ దాచిన బాధే తరువాత వీరి విజయానికి ఇంధనం అవుతుంది.
వృశ్చికం ఈ ఒక్క పదమే చాలు లోపల ఒక గాఢమైన ప్రపంచం దాగి ఉందని చెప్పడానికి. ఈ రాశివారు కేవలం మనుషులు కాదు, వీళ్ళు ఒక మిస్టరీ. వీరి నవ్వులో మౌనం ఉంటుంది, వీరి చూపులో గాఢత ఉంటుంది, వీరి మనసులో తుఫాను ఉంటుంది. వీరు ఎవరికీ తేలికగా అర్థం కారు. వీరు మాట్లాడే మాటల కంటే వీరి మౌనమే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వృశ్చికం అనేది బయట కనిపించేది కాదు, లోపల ఉండే భావన. వీరి మనసు లోతుగా ఉంటుంది. వీరు ఒక్కసారి ఎవరినైనా నమ్మితే అది ఎప్పటికీ పూర్తిగా ఉంటుంది. వీరు ప్రేమిస్తే ఆ ప్రేమకు హద్దులు ఉండవు. వీరు బాధపడితే ఆ బాధకు సరిహద్దులు ఉండవు. వీరు నవ్వితే ఆ నవ్వులో కూడా ఏదో ఒక చీకటి మూల ఉంటూనే ఉంటుంది. వృశ్చికం అనేది ఒక రహస్యం, గాఢత, ప్రేమ, బాధ అన్నీ కలగలిపిన ఒక ఆత్మ. వృశ్చిక రాశివారు ఎక్కువగా మాట్లాడరు. వీరి మౌనం కొన్నిసార్లు చల్లగా, కొన్నిసార్లు భయంకరంగా అనిపిస్తుంది. కానీ ఆ మౌనం వెనుక దాగి ఉంటుంది అగ్ని. వీరు ఏ విషయాన్నైనా లోతుగా ఆలోచిస్తారు. ఇతరులు చూడని కోణం వీరు చూస్తారు. వీరి ఇంట్యూషన్ చాలా బలంగా ఉంటుంది. ఎవరు అబద్ధం చెబుతున్నారో, ఎవరు నిజంగా బాధపడుతున్నారో వీరు ఫీల్ అవుతారు. చాలామంది వీరిని మిస్టీరియస్ అంటారు. అవును, వీరు అలానే ఉంటారు. ఎందుకంటే వీరు తమ మనసుని లోకానికి చూపించరు. వీరి మనసులో ఒక అంతర్ముఖ సముద్రం ఉంటుంది. ఆ లోతు ఎవరికీ అర్థం కాదు. వీరు ఎప్పుడూ ఇతరులను గమనిస్తారు. ప్రతి మాట, ప్రతి చూపు, ప్రతి హావభావం వీరు విశ్లేషిస్తారు, గుర్తించుకుంటారు. కానీ మాట్లాడరు. ఎందుకంటే వీరు మాటల కంటే మనసును ఎక్కువగా నమ్ముతారు. వీరు బయటకు చల్లగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం బలమైన ఆవేశం ఉంటుంది. వీరు ప్రేమలో పడిపోతే అది సాధారణంగా ఉండదు. అది పూర్తిగా ఆత్మతో కలిసే ప్రేమగా ఉంటుంది. అది నొప్పి అయినా సరే వీరు ఆ నొప్పినే తమ శక్తిగా మార్చుకుంటారు. ప్రేమ అంటే అందరికీ ఒకేలా అనిపించదు. కానీ వృశ్చిక రాశి వారికి ప్రేమ అనేది జీవితం అంతటా వ్యాపించే ఒక శక్తిలా ఉంటుంది. వీరు ప్రేమిస్తే అది లోతుగా ఉంటుంది, బలంగా ఉంటుంది, నిజాయితీగా ఉంటుంది. వీరు ఎవరినైనా ప్రేమిస్తే అర్థం చేసుకోవడానికి మాటలు అవసరం ఉండదు. వీరు ఆ వ్యక్తిని చూసి మనసులోనే అనుభూతి చెందుతారు. వీరి ప్రేమ మాటల్లో ఉండదు, హృదయ స్పందనలో ఉంటుంది. వీరు చాలా మౌనంగా ప్రేమిస్తారు. వీరు ప్రేమిస్తే పూర్తిగా తన జీవితాన్ని అర్పిస్తారు. ఒకసారి నమ్మకం విసిరితే వీరి హృదయం మూసుకుపోతుంది శాశ్వతంగా. అదే వీరి ప్రత్యేకత. వృశ్చిక రాశి వారికి జీవితం ఎప్పుడూ సులభంగా ఉండదు. వీరి మార్గంలో ఎప్పుడూ సవాళ్ళు, పరీక్షలు, వేదనలు ఉంటాయి. కానీ ఆ బాధలే వీరికి బలంగా ఉంటాయి. చాలామంది జీవితంలో ఒక కష్టం వచ్చినా వెనక్కి తగ్గుతారు. కానీ వృశ్చిక రాశి వారు మాత్రం వెనక్కి వెళ్ళడు. వీరు పడిపోతారు, గాయపడతారు, ఏడుస్తారు కూడా. కానీ ఆ కన్నీళ్లు ఎవరూ చూడరు. ఎందుకంటే వీరు బయటకు బలంగా కనిపించాలనుకుంటారు.
కానీ నిజానికి ఆ బలానికి వెనుక ఒక నిశ్శబ్ద బాధ ఉంటుంది. వీరు ఓడిపోవటాన్ని అంగీకరించరు. ప్రతిసారి వీరు కూలిపోతే వీరు ఆ బూడిదలో నుంచే కొత్త శక్తిగా లేస్తారు. అందుకే వీరి ఆత్మను ఎవరూ అణచవేయలేరు. వృశ్చిక రాశివారు కష్టాలను శాపంగా చూడరు, వాటిని ఆయుధాలుగా మార్చుకుంటారు. ఎందుకంటే వీరికి తెలుసు, ప్రతి బాధ, ప్రతి మోసం, ప్రతి నష్టములో ఒక పాఠం దాగి ఉంటుంది అని. వీరు బాధను ఎదుర్కొని ఎదగడం నేర్చుకుంటారు. అందుకే వీరి విజయం వెనుక ఎప్పుడూ ఒక గాయం అనే కథ ఉంటుంది. వృశ్చిక రాశివారు బయటకు ఎక్కువగా తమ కష్టాలను చూపించరు. వీరు నవ్వుతారు, సరదాగా మాట్లాడుతారు. కానీ మనసులో మాత్రం ఒక తుఫాను నడుస్తూనే ఉంటుంది. వీరు ఇతరులకు సహాయం చేయడంలో ముందుంటారు, కానీ తమ సమస్యలను ఎవరికీ చెప్పరు. వీరు ఎప్పుడూ ఇతరుల మీద ఆధారపడరు. వీరు తమ బాధను మనసులో దాచిపెట్టి తమ స్వంత పద్ధతిలో దానిని అధిగమిస్తారు. వీరి ఈ మౌన పోరాటం బయటకు కనిపించకపోయినా అదే వీరిని బలంగా తీర్చిదిద్దుతుంది. వీరి జీవితం అనే యుద్ధములో గెలుస్తారు, కత్తితో కాదు, మనసుతో. వీరి మౌనం అంటే బలహీనత కాదు, అది వీరికి శక్తి. అది ఒక సముద్రము లాంటి నిశ్శబ్దం. లోపల అల్లకల్లోలం, బయట ప్రశాంతం. వృశ్చికం అనేది రహస్యంగా బాధపడుతూ అదే బాధను శక్తిగా మార్చుకునే రాశి. వీరు ఎవ్వరినీ తమ మీద సానుభూతితో చూడనివ్వరు. వీరు అలా ఎదగడం నేర్చుకున్నారు. వీరి మాటల కంటే వీరి పనులు ఎక్కువ చెబుతాయి. వీరు ఏమి చేస్తారో దానిలో ఆత్మ ఉంటుంది. వీరు సాధించిన ప్రతి విజయం వెనుక ఒక నిశ్శబ్ద పోరాటం దాగి ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఏ పని చేసినా హృదయపూర్వకంగా చేస్తారు. వీరు ఒక లక్ష్యం పెట్టుకున్నాక దాన్ని చేరే వరకు ఆగరు. వీరి పట్టుదల, ఫోకస్, డెడికేషన్ ఇవి అసాధారణము. ఇతరులు విసిగెత్తే చోట వీరు మొదలు పెడతారు. ఎందుకంటే వీరికి తెలుసు మిరాకిల్స్ కష్టములోనే పుడతాయి అని. వీరు సాధించిన ప్రతి దాని వెనుక ఎన్నో రాత్రులు, నిశ్శబ్ద కృషి, కన్నీళ్లు ఉంటాయి. వీరు ఎవరి కోసమూ చూపించరు, ఎవరి చేత పతకాలు ఆశించరు. వీరి సంతృప్తి ఎలా ఉంటుందంటే నేను నా బెస్ట్ ఇచ్చాను అనే భావనలో ఉంటుంది. వీరు గెలిచినప్పుడు కూడా ఆ గెలుపులో అహంకారం ఉండదు. ఎందుకంటే వీరికి తెలుసు ఏదో ఒకరోజు జీవితమే మళ్ళీ పరీక్ష పెడుతుంది అని. వృశ్చిక రాశి వారిని ఓడించడం సాధ్యం కాదు. ఎందుకంటే వీరు బయటతో కాదు, లోపల మనసుతో పోరాడుతారు. తమ భయాలను, తమ బాధలను, తమ లోపాలను ఎదుర్కొంటారు. అది గెలిచినవాడు ఎప్పుడూ ఓడిపోడు. వీరి కళ్ళల్లో ఒక తపన ఉంటుంది. ఆ తపన వారిని ముందుకు నడిపిస్తుంది. ప్రపంచం వీరిని అర్థం చేసుకోపోయినా వీరు తమ మార్గంలో నడుస్తారు. వృశ్చిక రాశి వారిని పూర్తిగా అర్థం చేసుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. వృశ్చికం అంటే ప్రేమ, బాధ, బలం, నిశ్శబ్దం, రహస్యం అన్నీ కలిపిన ఒక జీవితం. వీరు అర్థం చేసుకోవలసిన వారు కాదు, అనుభవించవలసిన వారు. వీరు మనసుతో జీవిస్తారు, మనసుతోనే ప్రేమిస్తారు, మనసుతోనే గాయపడతారు. కానీ ఆ గాయాలే వీరిని గొప్పవారిగా చేస్తాయి. వీరు ఎప్పుడూ సాధారణంగా ఉండరు. వీరు తాము ఉన్న చోటే చరిత్ర రాస్తారు. వీరు పేరు చెప్పగానే ఒక శక్తి అనిపిస్తుంది. అదే వృశ్చికం. వీరి జీవితంలోని నిజమైన అందం వీరు ఎన్నిసార్లు పడిపోతే కూడా మళ్ళీ అదే తపనతో లేవడం. వీరి జీవితం అంతా ఒక మౌనం ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే అగ్నిలా ఉంటుంది. ఎవరు గమనించకపోయినా వీరు ప్రపంచాన్నే మార్చేస్తారు, తమ అగ్నితో, తమ నిశ్శబ్దంతో, తమ ఆత్మతో. అది ప్రేమలో, బాధలో, గెలుపులో, ఓటమిలో, ప్రతి రూపంలో వెలుగు ఉంటుంది. అది అణచివేయలేని ఆత్మ. అది ఫినిక్స్. అది నువ్వు వృశ్చిక రాశి మిత్రమా. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృశ్చిక రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.